Akkineni ఫ్యామిలీకి హిట్ వచ్చి చాలా సంవత్సరాలే అయిపోయింది. ఇటీవలే తాజాగా నాగ చైతన్య తన కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించాడు. 100 కోట్ల క్లబ్లో చేరిపోయాడు. తండేల్ సినిమా ఘన విజయం సాధించింది. అలాగే అఖిల్ కూడా స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. రాబోయే సినిమాతో పెద్ద సక్సెస్ అందుకోవాలని ఆశిస్తున్నారు. అఖిల్ కూడా ఒక సాలిడ్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన తరువాతే తన అభిమానుల ముందుకు వస్తానన్నట్టుగా ఉన్నాడు. ఆ క్రమంలోనే అఖిల్ 6కు సంబంధించి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అక్కినేని వారసుడు అఖిల్ బిగ్ స్క్రీన్ మీద కనిపించి దాదాపు 2 ఏళ్లు కావస్తుంది. చివరగా 2024 సమ్మర్లో ఏజెంట్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. భారీ అంచనాలతో విడుదలైన ఈ spy action thriller box office వద్ద డిజాస్టర్గా మారింది. దీంతో ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో ఉన్నాడు అఖిల్. 2 ఏళ్లు గ్యాప్ తీసుకుని మరీ పలు క్రేజీ ప్రాజెక్టులను లైన్లో పెట్టాడు. ఇప్పటికే సైలెంట్గా అఖిల్ 6 సినిమా పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వినరో భాగ్యం విష్ణు కథ ఫేమ్ మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వంలో అఖిల్ ఒక సినిమా చేయబోతున్నట్లుగా చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో ఈ మూవీ రూపొందనుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ని అఫీషియల్గా అనౌన్స్ చేయకముందే దీనికి లెనిన్ అనే పేరు కూడా ప్రచారంలోకి వచ్చేసింది. ఇది చిత్తూరు రూరల్ బ్యాక్డ్రాప్లో రూపొందించే యాక్షన్ థ్రిల్లర్ అనే టాక్ కూడా నడుస్తుంది. ఇప్పటికే ఈ movie pre production work complete అయ్యిందట. మార్చి 14న హైదరాబాద్లో షూటింగ్ ప్రారంభం కానుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అఖిల్ 6 సినిమాని అధికారికంగా ప్రకటించి డిసెంబర్లోనే రెగ్యులర్ షూట్కి వెళ్తారని అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ అన్నపూర్ణ స్టూడియోస్ చిత్ర యూనిట్ మరియు కుటుంబ సభ్యుల మధ్య సింపుల్గా పూజా కార్యక్రమాలు నిర్వహించారని కూడా తెలుస్తుంది. ఆ తరువాత Akhil celebrity cricket league tourney మీద దృష్టి పెట్టాడు. ఇప్పుడు హోలీ సందర్భంగా ఈ నెల 14వ తేదీన షూట్ మొదలు పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది. అదే రోజున ఏజెంట్ మూవీ ఓటీటీలోకి వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక మిల్కీ బాయ్లా కనిపించే అఖిల్ కిషోర్ అబ్బూరి సినిమాలో మాస్ లుక్లో కనిపిస్తాడని తెలుస్తుంది. దీనికోసమే గత కొన్నాళ్లుగా పొడవాటి జుట్టు, గడ్డం మెయింటైన్ చేస్తున్నాడట. ఇందులో అఖిల్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. చిత్తూరు జిల్లాలోని భారతం మెట్ట అనే కొండ ప్రాంతంలో ఈ సినిమా ఎక్కువ భాగం షూటింగ్ జరుపుకుంటుందట. వీలైనంత త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసి వచ్చే సంక్రాంతికి సినిమా రిలీజ్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఏది ఏమైతేనే ఎట్టకేలకు అయ్యగారు సెట్స్లో అడుగు పెడుతున్నారంటూ అఖిల్ ఫ్యాన్స్ ఆనందపడుతున్నారు. మరి ఈ సినిమా న్యూస్పై అఖిల్ ఫ్యాన్స్ ఏమంటారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.